Praise Lord. Beauty parlour క్రిస్టియన్స్కి, మేకప్ క్రిస్టియన్స్కి అందరికీ కూడా నేను ప్రత్యేకంగా వందనములను తెలియజేస్తూ ఉన్నాను. ఇది బ్యూటీ పార్లర్కి వెళ్ళే వారికి ఎవరికైనా సరే విమర్శించడానికి ఈ వీడియో చేయలేదు. మీకు కూడా నేను వందనాలు చెప్పాలని నేను కోరుకుంటున్నాను, విమర్శించడానికి అయితే కాదు. మరి ఈ మధ్య అనేక మంది చక్కగా బ్యూటీగా అందంగా తయారవుతున్నారు. చక్కని మోడల్ డ్రెస్ వేసుకొని అబ్బాయిలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, మ్యారేజ్ అయిన వారు కావచ్చు, బ్యూటీగా తయారవుతున్నారు. చాలా చక్కగా కనబడుతూ ఉన్నారు. మీ గురుండి, మనలాంటి బ్యూటీగా తయారయ్యే వాళ్ళ గురించి బైబిల్ గ్రంథంలో చక్కని వాక్యం ఉంది. అది చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను, మిమ్మల్ని విమర్శించడానికి మాత్రము కాదు. చూడండి, ఎస్తేరు గ్రంథంలో 2వ అధ్యాయం 7వ వచనంలో తన తండ్రి కుమార్తె అయిన హదస్సా అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదయ్యుండగా అతడామెను పెంచుకొనెను. ఆమె అందమైన రూపమును సుందర ముఖము గలదునై ఉండెను. ఎస్తేరును గురించి వ్రాయబడి ఉంది. ఆమెకి ఇంకొక పేరు హదస్సా. ఆమెకు మొర్దెకై పెంచుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తల్లిదండ్రులు లేని పిల్ల, కానీ బాబాయ్ పెంచినట్లుగా ప్రేమతో మనం చూస్తూ ఉన్నాం. తల్లిదండ్రులు లేని వారిని బాబాయో పిన్నో మామయ్య ఎవరో పెంచుకుంటూ ఉంటారు కదా. అయితే ఈ ఎస్తేరు, ఈ హదస్స అందమైనది, అందమైన రూపము కలిగినది, సుందరమైన ముఖము కలిగినది. బా, ఎంత సుందరమైన ముఖం కలదండి. ఈ అందం ఎవరిచ్చారు ఆమెకు? దేవుడిచ్చాడు. తల్లి లేకపోయినా తండ్రి లేకపోయినా ఈ అందం అనేది ఉంది, సుందర ముఖం అనేది ఉంది. తల్లి లేకపోయినా తండ్రి లేకపోయినా బాబాయ్ ఉన్నారు. అయితే ఇంకా కిందకి చదువుదాం. ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది కనుక, మరి చూడండి, అతని వలన దయ పొందెను. ఆమె పరిమళ క్రియల కొరకైన వస్తువులను, ఆమెకు కావలసిన భోజన పదార్థములను రాజు ఇంటిలో నుండి ఆమెకు ఇయ్యదగిన ఆ 7 పిల్లలను అతడు ఆమెకు త్వరగా ఏర్పరచి ఆమెను ఆమె చెలికత్తెలను అంతఃపురములో నుండి అతి శ్రేష్టమైన స్థలమందు ఉంచెను. ఆమెకు పనికత్తెలను ఇచ్చారు. పరిమళ క్రియల కొరకైనటువంటి వస్తువులు కూడా ఇచ్చారంట. ఇంకా అసలుకే అందంగా ఉన్నటువంటి, అసలుకే సుందర ముఖంగా ఉన్నటువంటి ఈ ఎస్తేరుకి ఇంకా తలతల మెరిసేటట్టు చేయాలని కొన్ని వస్తువులు కూడా ఇచ్చారంట. అంతేకాకుండా కొంతమంది సహాయకులను ఇచ్చారు. అంతేకాకుండా అందంగా షైన్గా కనబడడానికి కావలసిన భోజన పదార్థాలు కూడా, మంచి అందంగా నాజుగ్గా కనబడడానికి కావలసిన భోజన పదార్థాలు కూడా ఇచ్చారంట. అంతేకాకుండా అతి శ్రేష్టమైన స్థలంలో ఉంచారంట. అయితే మరి చూడండి, ఉంచెను. అయితే మరి ఆ 12వ వచనం, 6 మాసములు గోపరస తైలముతోను, 6 మాసములు సుగంధ తైలముతోను, అంటే తైలం అంటే నూనె, గోపరస నూనెతో. అంతేకాకుండా మరి 6 మాసములు సుగంధ వర్గములతో కూడా స్త్రీల పరిమళ క్రియల కొరకైన మరి వేరు పదార్థములను స్త్రీలు పరిమళ క్రియలు ముగించి రాజునొద్దకు పోవుచున్నారు. 12 మాసములంట. తరువాత రాజైన అహష్వేరోషునొద్దకు వెళ్ళుటకు ఒక్కొక్క చిన్న దానికి వంతు వచ్చినప్పుడు ఒక్కొక్క చిన్నది రాజునొద్దకు ఆ విధముగా పోవుచుండెను. చూడండి, మరి 15వ వచనం, మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించుకొనిన తన పినతండ్రి అయిన అబీహైలు కుమార్తెయగు ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళినప్పుడు వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైన హేగే నిర్ణయించిన అలంకారము, అలంకారం కూడా బాగుందంట ఈమెకు. అలంకారము గాక మరి ఏవియో కోరలేదు. ఎస్తేరును చూచిన వారందరికీ ఆమె యందు దయ పుట్టెను. ఈమె పెద్దగా మేకప్ ఏం చేయలేదు. ఆ రాజు ఆ దగ్గర పనిచేసే హేగే ఏం చెప్తే అది వేసుకుంది అంతే. పెద్దగా ఓవర్గా ఏమీ బ్యూటీ చేయలేదు. మరి ఓవర్గా అందరూ చాలా రకరకాలుగా బ్యూటీ తయారయ్యారు. బాగా రాసినట్టున్నారు లిప్స్టిక్లు అవన్నీ. అంతేకాకుండా మేకప్లు ఇప్పుడు బాగా కొట్టినట్టున్నారు. ఈ మధ్య పురుషులు కూడా బాగా మేకప్ చేస్తున్నారు, తప్పులేదు. అయితే ఈమె ఎటువంటి ఓవర్గా చేయలేదు, లైట్గా హేగే ఏది ఇస్తే అది ఇచ్చి అది రెడీ అయిపోయి లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా మిగతా బ్యూటీ రాణీలు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఇంకా మామూలుగా కాదు, ఇంకా బాగా తోమారు నూనెతో, బాగా రాశారు, మంచి మంచి బాగా మంచి ఫుడ్ తిన్నారు. ఇంకా తల తల మెరిసిపోవాలి, రాజుతో మనకు వివాహం జరగాలని.
బాగా తయారయ్యారు ఆ చిన్న వాళ్ళందరూ, పిల్లలందరూ. ఈమె అలా లేదు, సామాన్యంగా వెళ్ళింది. కానీ మరి ఆమె వలన అంట దయ పొందుకుందంట, దేవుని దయను పొందుకుందంట. 17వ వచనం, స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను. రాజు అంట అంతగా తయారైన, అందంగా, బాగా తైలముతోనూ మంచి ఫుడ్ తిన్న, బాగా మేకప్ వేసిన వాళ్ళని ఇష్టపడలేదంట. కానీ స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను. యేసు ప్రభు కూడా అంతే. మరి ఈ మధ్య ఒక్కొక్కరు మేకప్ వేస్తుంటే ఒకరేమో జర్మనీ లాగా, మన ఇండియన్స్, ఒకరేమో అమెరికా నుండి వచ్చినట్లుగా 10 రెట్లు తెల్లగా అయిపోతున్నారు. ఉన్న మనిషి 10 రెట్లు అందంగా అయిపోతున్నాడు. అసలు మనమైతే భారతీయులుగా లేము. ఒకరిని చూస్తుంటే అమెరికా వాళ్ళు అనిపిస్తుంది. నేనైతే మంచిగా అందంగా ఉండాలనుకోవడం, తయారవడం తప్పు కాదు, నాకు అది ఇష్టము. చాలామంది అట్లా మరి తయారవుతున్నారు. అయితే కొంతమంది అయితే ఇంకా లిప్స్టిక్ రాస్తే ఇంకా పెదవుల నుండి రక్తం కారినట్టుగా ఉంటుంది. చక్కగా తయారవుతున్నారు, మేకప్లు అనేది బాగా చేసుకుంటున్నారు. ఎవరిని విమర్శించట్లేదు. మామూలుగా దేవుని వాక్యంలో ఉంది కాబట్టి నేను విమర్శిస్తున్నాను. అబ్బాయిలు కూడా బాగా మరి మేకప్ అవుతున్నారు. వీళ్ళని చూస్తుంటే ఇండియాలో పుట్టారా, అమెరికా నుండి వచ్చారా అన్నట్టుంది. ఆ తర్వాత మేకప్ అంతా తీసేసిన తర్వాత అసలు రూపం అనేది తెలుస్తుంది. మరి చూడడానికి కొద్దిగా ఎక్కువ మేకప్ వేసేస్తే ఏమవుద్దంటే, లైట్గా చేస్తే పర్లేదు, ఎక్కువ ఓవర్ మేకప్ చేస్తే ఏమవుద్దంటే మేకప్ అంతా తీసిన తర్వాత వల్గర్గా కనపడతామనేది నేను ఒక సూచన ఇస్తున్నాను, విమర్శించట్లేదు. అయితే ఏదో కొద్దిగా షైన్గా కనబడడానికి, షార్ప్గా కనబడడానికి, బ్రైట్గా కనబడడానికి మేకప్ చేస్తే తప్పులేదు. కొద్దిగా ఏదో చామన ఛాయలో ఉన్న వాళ్ళు కొద్దిగా ఏదో క్లీన్ చేసుకుంటే పర్లేదు. బాగా అందంగా ఉండేవాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే, నేను గమనించింది ఏంటంటే, ఈ బ్యూటీ పార్లర్ క్రిస్టియన్స్లో బాగా అందంగా ఉండేవాళ్ళు, యాపిల్ పల్గా ఉండేవాళ్ళు, బాగా వైట్గా ఉండేవాళ్ళు, బ్యూటీగా ఉండేవాళ్ళు మేకప్ వేసుకొని తమ అందాన్ని పోగొట్టుకుంటున్నారండి. వాళ్ళకి ఎందుకండి మేకప్? బాగా బ్యూటీగా, హెవీ బ్యూటీ, హెవీగా అందంగా ఉంటారు వాళ్ళు. చాలా బ్యూటీగా ఉండేవాళ్ళు మేకప్ వేసుకొని తమ ఒరిజినల్ అందాన్ని పోగొట్టుకుంటున్నారు. అది నాకు బాధేసింది. అయితే నేను ఎవరికి చెప్పలేదు మీరు అట్లా చేయకండి అని, ఎందుకంటే మనం ఎవరికి చెప్పకూడదు కదా. అయితే ఇట్లా తయారవ్వడం అనేది ఉంది, మేకప్ అనేది ఉంది, ఇది బైబిల్ గ్రంథంలో ఉంది. కాబట్టి మేకప్ వేసుకున్న వాళ్ళందరూ కూడా క్రిస్టియానిటీలో కూడా మేకప్ ఉంది. మరి యేసు ప్రభు అనే ప్రియుడిని మనం ఆకర్షించుకోవాలంటే గుణ లక్షణాలు, విధేయత, నీతి, పరిశుద్ధత, అణకువ, వాక్యానుసారమైన జీవితము, ప్రేమ, దేవుని చిత్తం చేయుట, యేసుక్రీస్తుని దేవునిగా నమ్ముకొనుట, ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో యేసుక్రీస్తు అనే ప్రియుని యొక్క దయ వారు పొందుకొని వారు వధువు సంఘములో చేర్చబడతారు. ఆత్మ సంబంధముగా ఆయనను ఆకర్షించుకుంటారు. ఆత్మీయ అందము కలిగిన వారు, ఆత్మీయ అనుకువ కలిగిన వారు. అంతేకాకుండా మరి కొంతమంది మేకప్ దేవుడికి ఇష్టం కాకపోవచ్చు. ఇక్కడ ఈ రాజుకు కూడా ఒకరు ఇష్టమయ్యారు, ఒకరు ఇష్టం లేదు. మనము ఈరోజు మనం మేకప్ బాగా వేసి యేసు ప్రభు నేను క్రైస్తవుణ్ణి, నేను నీ కుమారుణ్ణి అంటున్నాం. కానీ లోపట వేరే రంగు ఉంటుంది, వేరే ఆకారం ఉంటుంది, వేరే రూపం ఉంటుంది. పైకి మనం యేసు ప్రభు అంటూ వచ్చి మేకప్ వేసుకొని క్రిస్టియన్గా చలామణి అవుతున్నాం. లోపట అజితేంద్రియత్వము, దోపు, తల్లిదండ్రుల మాట వినము, ప్రార్థన జీవితం ఉండదు. కొంతమందికి భక్తిహీనత ఉంటుంది, కొంతమంది పెద్దవాళ్ళకి లోబడరు, దేవుని వాక్యానికి లోబడరు. ఇవన్నీ వేసేసుకొని, ఇవన్నీ లోపల పెట్టుకొని, మేకప్ కొట్టుకొని, చేతిలో బైబిల్ పట్టుకొని క్రిస్టియన్గా మనం ఒక మేకప్ మ్యాన్లా తయారైపోతున్నాం. అట్లా ఉండొద్దు, ఒరిజినల్గా ఉండాలి. ఆత్మీయంగా మాత్రం మేకప్ చేయొద్దు. బాహ్య రూపకంగా ఏదో నేను క్రైస్తవుడిని అని చెప్పుకోవడానికి కాదు, కానీ యేసు ప్రభువుకి అలా ఒప్పించలేం, అలా మెప్పించలేం. తర్వాత వీడియోల్లో ఆ విషయాలు నేను చెప్తాను, ఇప్పటికి ఇది సరిపోతుంది. అయితే బ్యూటీగా తయారవ్వడం అనేది తప్పులేదు, విమర్శించట్లేదు, అపార్థం చేసుకోకండి. ఈ బ్యూటీగా తయారవ్వడం అనే విషయం ఇక్కడ ఉంది, ఎస్తేరు గ్రంథంలో ఉంది, 2వ అధ్యాయం అంతా చదివినట్లయితే ఉంది. అయితే ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఒక్కొక్కరిని చూసి గుర్తుపట్టలేకపోతున్నాం. ఈ మనిషేనా అన్నట్టు గుర్తుపట్టలేనంతగా మేకప్ ఉంటుంది. వీడు రాజశేఖరేనా అని ఇతరులు గుర్తు, నేను మేకప్ భయంకరంగా వేసాను అనుకో, ఈయన రాజశేఖరేనా అని గుర్తుపట్టలేనంతగా మేకప్ వేసేస్తున్నారు. ఒకరేమో జర్మనీలా, ఒకరు జపాన్ నుండి వచ్చినట్టుగా, ఒకరు చైనా నుండి వచ్చినట్టుగా రకరకాలుగా కనబడుతూ ఉన్నారు. మిమ్మల్ని చూసి మేకప్ వేసిన వాళ్ళారా మేము గుర్తుపట్టలేకపోతున్నాం, మీరు ఏ మనిషి కూడా గుర్తుపట్టలేకపోతున్నాం. ఎందుకంటే అంతగా పెదవుల నుండి రక్తం కారినట్లుగా మరి మొత్తం ముందు మిమ్మల్ని ఒకలా చూసాం, ఇప్పుడు అలా చూస్తున్నాం కదా. కాబట్టి మంచిగా మీరు తయారవ్వాలని, అందంగా మీరు ఉండాలని, సుందరమైన ముఖములు కలిగి మీరు ఉండాలని కోరుకుంటున్నాం. ఉన్న అందాన్ని, ఉన్న సౌందర్యాన్ని, ఉన్న ముఖ సౌందర్యాన్ని కోల్పోవద్దు. మంచిగా మేకప్ చేసుకోండి, దేవుని దయను పొందుకోండి. దేవుడి వాక్యం దీవించును గాక. మరి ఆమెన్.